Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇప్పుడు ఈ వీడియో అయితే నేను ఏంటా డైరెక్ట్గా పెడుతుంది అని చూస్తున్నారా? ఎప్పుడు కుచ్చులు వీడియోస్ ఇవి ఇవి పెడుతుంటారు కదండి. ఈరోజైతే నేను ఈ డిప్పీని బ్రేక్ చేయాలని చూస్తున్నాను. లాస్ట్ టైం ఒకసారి నేను ఒక డిప్పీ వీడియో ఎట్లానే బ్రేక్ చేసింది పెట్టాను, గుర్తుందండి. అప్పుడు దానికి ఆ బ్రేక్ చేసిన మనీతో నేను మిషన్ తీసుకున్నాను, స్టిచ్చింగ్ మిషన్ మీకు చూపించాను కదా. ఆ వీడియో కూడా నేను మీకు షేర్ చేశాను లాస్ట్ టైం వీడియో. అంటే అది లాస్ట్ ఫిబ్రవరి నుంచి పెట్టానులేండి, ఫిబ్రవరిలో పెట్టాను. అయితే ఫిబ్రవరి నుంచి మళ్ళీ ఇందులో వేస్తున్నాను. ఏదో నాకు వచ్చిన చీర కుచ్చుల మనీ అలా కొన్ని కొన్ని దీంట్లో వేశాను. దాదాపు చీర కుచ్చులే ఉన్నాయండి ఇందులో, ఇంకా వేరే మనీ ఏం వేయలేదు. ఇంకా నా పిల్లలకి ఏమన్నా కొనిపెట్టగా మిగిలినవి అట్లాంటివన్నీ నేను దీంట్లో వేసుకుంటాను. అంటే చేంజ్ అనేది ఇంట్లో వాడేసుకొని ఏమన్నా కొంచెం పెద్ద నోట్స్ అంటే 500s, hundreds ఎక్కువ 500s అట్లా దీంట్లో వేసుకున్నాను. అయితే మరి అంత ఎక్కువ ఏం లేవులేండి, అంత ఎక్స్పెక్ట్ చేయొద్దు, చాలా తక్కువ వేసినట్టు నాకు గుర్తయితే. తక్కువైనా సరే కొంచెమైనా మనీ సేవ్ చేద్దామని చెప్పేసి ఎన్నున్నా చేతిలో అయిపోతూనే ఉంటాయి కదా. సో నేను కొంచెం కొంచెంగా సేవ్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు కొంచెం అవసరం పడింది. నేనైతే మళ్ళీ 1 ఇయర్ వరకు బ్రేక్ చేయొద్దు అని అనుకున్నాను, కానీ ఇప్పుడు బ్రేక్ చేయాల్సి వస్తుంది. నేను ఒక చిన్న స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేద్దామని చూస్తున్నానండి. సో దానికోసం నేను ఇప్పుడు నాకు కొంచెం మనీ అవసరం పడింది. సో నేను ఎవరిని అడగదలుచుకోలేదు. సో మా హస్బెండ్ కూడా అడగలేదులేండి. దీంట్లో కొన్ని ఉన్నాయి. అలానే అమ్మ వాళ్ళు నాకు కౌలు ఇచ్చారు. అంటే పెళ్ళిలో పసుపు కుంకుమ కిందని ఇస్తారు కదా ఆడపిల్లలకి కట్నం కిందని, అలా అమ్మ వాళ్ళు పొలం ఇచ్చారు, 1 ఎకరం పొలము. అయితే దానికి ఎవ్రీ ఇయర్ కౌలు ఇస్తారనమాట అమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళే వేసుకునే వాళ్ళు. అయితే ఇక్కడనే ఇంట్లో కూడా వాడేవారు కాదులేండి మా హస్బెండ్. ఆయన నాకు నా పేరు మీద ఎల్ఐసి కడుతున్నారు. సో ఫిబ్రవరి నాటికి అనమాట, అది ఫిబ్రవరి మార్చి ఆ టైంలో కట్టాలి ఎల్ఐసి. అయితే ఈసారి అమ్మ వాళ్ళు వేయకుండా వేరే వాళ్ళ బయట వాళ్ళకి కౌలుకి ఇచ్చారంట. వాళ్ళు ముందే ఇచ్చేసారంట. అంటే ఇయర్ స్టార్టింగ్లోనే కొంతమంది ఇస్తారు కదండి కౌలు, అట్లాగా అట్లా ఇచ్చేసారంట. 10,000 ఇచ్చారు. సో వాటికి తోడు ఇంకొన్ని వేసుకుందాము, ఇంకొన్ని తీసుకొని ఏదైనా చిన్న స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేద్దాము ఇంట్లోనే. ఎందుకంటే ఈ మధ్య ఎక్కువ కుచ్చులకు వీడియో కూడా రావట్లేదండి మాకు. ఏదో హెవీ డిజైన్స్ అయితేనే మాకు ఇస్తున్నారు, లేకపోతే దాదాపు మేమే వేసుకుంటాంలేండి అని అంటున్నారు. మేము వేసినంత నీట్ ఫినిషింగ్ అయితే రాదు, కానీ వాళ్ళకి మేమే వేసుకుంటాంలే, ఇవన్నీ చాలా సింపుల్ కదా, మేము కూడా చూసుకొని వేసుకుంటాంలేండి అని అంటున్నారంట దాదాపు. సో అందుకని చెప్పేసి నేను ఎక్కువ రావట్లేదు. అయితే క్రోషా వస్తున్నాయంట ఎక్కువ. క్రోషా ఏమంటే చాలా టైం పట్టిద్దండి, చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అయితే ఎక్కువ క్రోషావి నేను ప్రిఫర్ చేయను. సో ఎందుకు నాకు నీట్నెస్ కూడా నాకు ఇవే మంచిగా అనిపిస్తాయి చూడటానికి కూడా. కానీ క్రోషా కూడా కొంచెం టైం పట్టిద్ది. సో నేను అవి ఎక్కువ వేయదలుచుకోలేదు, ఎక్కువ ఇవే వేస్తుంటాను. అయినా సరే కాలంతో పాటు మనం కూడా అప్డేట్ అవ్వాలనుకోండి. అయితే ఇప్పుడు ఈ మొన్న బిజినెస్ అని చెప్పాను కదా, స్మాల్ బిజినెస్ అంటే శారీస్ కొన్ని తీసుకొద్దాం అనుకుంటున్నాను, అవి ఇవి కలిపి. మాకు ఇక్కడ బయట ఒక బోర్డు కూడా పెట్టేద్దాం అనుకుంటున్నాను, దానికోసమే అనమాట ఈ మనీ. అందరు శారీ బిజినెస్సే చేస్తారా అది ఇది అని చాలామంది అంటున్నారు, కానీ లేడీస్కి వచ్చేసి అది కొంచెం ఇంటి దగ్గరే ఉండి చేసుకోవచ్చు అనే థాట్ ఒకటను. శారీ బిజినెస్ అనేది ఎప్పటికీ ఉంటుందండి, అదనేది ఎప్పటికీ తీసుకుంటూనే ఉంటుంటారు ఎక్కువ. ఏమన్నా పండగలకైనా ఫెస్టివల్స్కి పెళ్ళిళ్ళకని ఎక్కువ సేల్స్ అయ్యాయి కదా. సో ఇంటి దగ్గరే ఉండి చేసుకోవచ్చు తెచ్చుకొని అన్న మైండ్ సెట్తో ఉంటాం కదా మనం ఎక్కువ. సో నేనైతే అంటే ఓన్లీ శారీస్ అనే కాదండి, నా దగ్గర అన్నీ తీసుకొద్దామని చూస్తున్నాను. అంటే పెట్టికోట్స్, అలానే cloth jacket pieces, falls, linings, ఇట్లా అన్నీ టైప్ ఆఫ్ తీసుకొద్దామని చూస్తున్నాను. కొంచెం కొంచెంగా స్టార్ట్ చేద్దాము, ఒక్కసారి ఎక్కువగా పెట్టేసుకున్నా మళ్ళీ సేల్ అవైనా అవ్వకపోయినా ఏదో కొంచెంగా ఒక 20,000లో అట్లా ముగిద్దామని చూస్తున్నాను. సరే చూద్దాం అన్నట్టు స్టార్ట్ చేస్తున్నా. అలాగే నాకు ఆల్ the best చెప్పండి అండి ఎవరైనా కామెంట్స్లోకి వచ్చి. ఇవైతే నేను కౌంట్ చేశాను, 500s వచ్చేసి 13 ఉన్నాయి. అలానే 100s count చేస్తున్నాను. అలానే నేను పెట్టేవి తీసుకొచ్చిన శారీస్ కూడా నేను మీకు చూపిస్తానండి. ఎవరికైనా కావాలన్నా మీరు నాకు మెసేజ్ చేయొచ్చు, ఫ్రీ షిప్పింగ్గా ఇస్తానండి నేను ఎక్కడికైనా కానీ. చూడండి, ఈ వీడియో నేను మీకు పోస్ట్ చేసేటప్పటికి నేను ఆల్రెడీ శారీస్ కూడా తీసుకొచ్చే ఉండి ఉంటానండి. ఎందుకంటే కొన్ని ఆర్డర్ పెట్టాను అనమాట, ఆర్డర్ పెట్టాను, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేశాను. ఇవి వేరే వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ దగ్గర తీసుకుని ఆర్డర్ పెట్టాను, ఇవి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి నేను ఇది బ్రేక్ చేశాను అనమాట. ప్లీజ్ అండి నాది సపోర్ట్ చేయండి కొంచెం. అలానే మీలో ఎవరైనా మొదటగా మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే చాలా చీర కుచ్చుల వీడియోస్ చాలా ఉన్నాయండి మన దగ్గర, మన వీడియోస్లో ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అలానే మన ఛానల్ మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఇవి మొత్తం ఎంత ఉన్నాయంటే 885 ఉన్నాయండి.
అంటే ఫిబ్రవరి నుంచి ఒక మధ్యలో ఒక 3 మంత్స్ అసలు ఏమీ కుట్టలేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 2 మంత్స్, 3 కాదండి 2 మంత్స్ ఫుల్గా అసలు ఏమీ కుట్టలేదు. ఎందుకంటే మూడం వచ్చేసింది, ముహూర్తాలు లేవు కదా మొన్న మధ్య సమ్మర్లో అట్లా. సో ఒక 2 మంత్స్ అసలు ఏం కుట్టలేదు. ఇవి ఈసారి కొంచెం తక్కువగానే ఉన్నాయిలేండి మనీ అయితే ఇవి. అందుకే ఏమన్నా ఇంటి దగ్గర ఉండి చేసుకోవాలి అన్న పట్టుదలతో ఇదైతే స్టార్ట్ చేశాను. ఇక చూడాలి నా బిజినెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఎంతవరకు చూసారు కాబట్టి మీకు నచ్చిందనే.